Hi hello welcome to my channel ArunaVijay. So అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఈరోజు అయితే మేము సోమశిల వెళ్తున్నాం. సో మార్గ మధ్యలో ఇది వచ్చేసి సోమశిల ఎకో పార్క్ అంటారు. చాలా బాగుంది వ్యూ పాయింట్, ఫొటోస్ సెల్ఫీస్కి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇక్కడ విజిట్ చేస్తే కంపల్సరీ ఇక్కడ ఫొటోస్ తీసుకోండి, బాగుంది. నెక్స్ట్ అయితే మేము ఇక వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి వాటర్ ఇక్కడ వరకు ఉంటాయండి సోమశిల. ఇది చాలా వెనకాల, బట్ స్టిల్ ఇక్కడ వరకు మనకి వాటర్ కనిపిస్తున్నాయి కదా. సో ఇది అన్నమాట. మీరు కూడా కంపల్సరీ విజిట్ చేయండి. ఈసారి చాలా త్వరగా వర్షాలు పడడం వల్ల వాటర్ అనేవి అప్పుడే వచ్చేసాయి నదిలోకి. అండ్ సో ఇదన్నమాట. మేమైతే ఈరోజు వెళ్తున్నాము. ఒకటి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం, ఇంకోటి వాటర్ని కూడా చూడడానికి వెళ్తున్నాం. లైక్ బోటింగ్ అంతా బాగుంటుంది కాబట్టి వెళ్దామని ఈరోజు వెళ్తున్నాం. ఇంకోటి ఈరోజు వచ్చేసి తొలి ఏకాదశి. సో మేము తొలి ఏకాదశి సందర్భంగానే వెళ్తున్నాము. అప్పటికే వాటర్ వచ్చేసాయి ఇక్కడ. సో మనం ఎంట్రన్స్లోకి వచ్చాము. వచ్చిన తర్వాత మేమైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నాము. ఇది వచ్చేసి బయట వ్యూ, అక్కడ కనిపిస్తున్నారు కదా మా హస్బెండ్. సో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే బయట అలా ఉంది, బట్ లోపల చాలా బాగుంది. లైక్ రాళ్ళతో రాతితో చేశారు. ఇక్కడే దర్శనం చేసుకున్నాం, ఒక చిన్న ఫోటో తీసుకున్నాం. ఇంకా ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ లోపలికి సోమశిల లోపలికి వెళ్తున్నాం. ఇవి వచ్చేసి
శ్రీశైలం డ్యామ్ గేట్స్ క్లోజ్ చేసినప్పుడు ఇక్కడ ఆ వాటర్ అనేవి స్టోర్ అయి ఉంటాయి. సో అందుకు ఈ వాటర్ ఇక్కడ ఉన్నాయి.
చాలా బాగుంటుంది వ్యూ, కంపల్సరీ visit చేయండి. తొలి ఏకాదశి సందర్భంగా చాలామంది వచ్చారు. సో
ఇక్కడ కనిపిస్తున్నది శ్రీ సోమేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఏంటంటే ట్వెల్వ్ జ్యోతిర్లింగాలని ప్రతిష్ఠించారు. అది మెయిన్, ఇక్కడ బాగుంటుంది.
ఇంకోటి లైక్ ఇవి రిసార్ట్స్ రిసార్ట్స్ ఎలా అంటే టూరిస్ట్ రిసార్ట్స్ చాలా బాగుంటాయి స్టే చేయడానికి. ఇవి కూడా చిన్న చిన్న రిసార్ట్స్ అన్నమాట. సో ఇక్కడైతే ఇది ఒక ఘాట్. ఇక్కడ చూసారు అసలు వాటర్ ఫ్లో ఎలా ఉంది, ఎంత హెవీగా ఉంది, అసలు బోట్ని తరిమేస్తున్నాయి. అక్కడ కనిపించే బోట్ వచ్చేసి మనం డైరెక్ట్ ఈ సోమశిల టు శ్రీశైలం వెళ్ళొచ్చు. లైక్ వీకెండ్స్లో బుక్ చేసుకొని వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే. ఇంకోటి ఇక్కడ ఇంకో టెంపుల్ ఉంటుంది, లైక్ సంగమేశ్వర టెంపుల్. ఆ గుట్టల వెనకాల ఉంటాయి టూ సైడ్స్.
అది ఇప్పుడు మునిగిపోయింది వాటర్ ఫ్లోలో. ఇది వచ్చేసి ఒక టెంపుల్, మేము దర్శనం చేసుకున్నాం. ఇందాక చెప్పాను కదా సంగమేశ్వరం. సో ఇది వచ్చేసి ఇంకా మనకి so Kollapur to Somasila like R T C buses ఉంటాయి. చాలామంది visit చేయడానికి వస్తున్నారు. ఇంకా టూరిస్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. ఇది చెప్పాను కదా మెయిన్ టెంపుల్ జ్యోతిర్లింగం. ఇంకా చిన్నగా షాపింగ్ చేసుకొని రిటర్న్ అయ్యాం. ఇంకా ఇవి వచ్చేసి రిసార్ట్స్, టెంపరరీ రిసార్ట్స్, కొంచెం రీజనబుల్ రేట్స్కో రేట్స్లలో ఉంటాయి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇక్కడ అందరూ రిసార్ట్స్ మీదనే ప్రతి ఇల్లుని రిసార్ట్స్గా కన్వర్ట్ చేసుకొని వాళ్ళు వాళ్ళ జీవనాధారంగా గడుపుతున్నారు. సో ఇలా మేము దర్శనం అయితే చేసుకొని ఇంకా రిటర్న్ వెళ్తున్నాం. So thank you, thanks for.